రెండు వారాల ముందు మా మేడం అయితే చైనా బామర్ది దగ్గర నాకైతే గుడలు అయితే తెప్పించింది. అవి ఒకటి కూడా సరిపోలేదు, అవి అయితే రిటర్న్ అయితే పెట్టేసింది. అవి రిటర్న్ పెట్టి ఇప్పటికే రెండు వారాలు అవుతుంది. వాటి గురించి మా మేడం ఏం పట్టించుకోలేదని ఆలోచిస్తూ ఉంటే మా మేడం అయితే ఫోన్ చేసి బండి అయితే స్టార్ట్ చేయమని చెప్పింది. ఇంకా సర్లే చేసేది ఏముందని చెప్పి రూమ్ లో ఉండే మ్యాగీ అయితే చేసుకుని కడుపులోకి అయితే వేసా. మ్యాగీ చేసుకుని తినేదేమో కానీ దీంట్లో ఆల్రెడీ ఉప్పు ఉంటే నేనైతే ఉప్పు వేసా, అయినా కూడా వదలకంటే కడుపులో వేసా. మ్యాగీ తినేసి చక్కగా బండి అయితే స్టార్ట్ చేసి గేట్ దగ్గర అయితే పెట్టేసా. కాసేపటికి మేడం అయితే వచ్చింది. మేడం అయితే ఎక్కించుకొని జరీర్ బుక్ స్టోర్ కి అయితే వచ్చేసా. అక్కడ పని అయిపోగానే చక్కగా మేడం అయితే షూక్ షాతీ దగ్గర ఉన్న న్యూ మ్యాక్స్ కి అయితే తీసుకొచ్చారు. ఈ న్యూ మ్యాక్స్ లో అయితే గుడలు రప్ప రప్ప ఉంటాయి. ఎప్పుడు మా మేడం ఇక్కడే తీసుకుంటారు. ఈ రోజు అయితే నాకు కూడా ఇక్కడే తీయించారు. ఇంక ఇక్కడ కూడా రేట్ ఎక్కువ ఉంటాయి, అయినా కూడా మా మేడం ఆన్లైన్ కానీ ఇక్కడే బాగుంటాయని చెప్పి నాకైతే ఈ గుడలు అయితే తీయించారు. మేడం ఇచ్చిన గుడలన్నీ నాకు సరిపోయినా లేదని చెక్ చేసుకునే లోపల ఇంకొక మేడం అయితే ఫోన్ చేసి బండి అయితే స్టార్ట్ చేయమని. ఇంకా మేడం పోవాల్సిన చాటుకైతే మేడం అయితే తీసుకొని పోయి వదిలేసాను. అక్కడి నుంచి మేడం అయితే నన్ను అయితే ఇంటికి వెళ్ళి అన్నం తినేసి రమ్మన్నారు. మేడం నేను ఇసిపెట్టింది ముప్పై కిలోమీటర్ల దూరంలో. అక్కడి నుంచి మేడం అయితే ఇంటికి పోయి అన్నం తినేసి రమ్మని చెప్పింది. ఇక్కడికి వచ్చి చూస్తే బెల్లపన్నంలో చికెన్ అయితే ఇచ్చారు. ఈ అన్నం చూడగానే నాకైతే ఆకలి అయితే చచ్చిపోయింది. ఈ అన్నాన్ని పక్కన అయితే పెట్టేసి దాంతో పాటు ఇచ్చిన సలాడ్ అయితే తినేసాను. ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ అయితే కింద లింక్ ఇచ్చిన వెళ్ళి చూసేయండి.